ఫ్రెండ్స్, ఈ గుడ్ న్యూస్ గురించి ఆల్రెడీ మీకు తెలిసే ఉంటుంది. గ్రూప్ టూ APPSC గ్రూప్ టూకి సంబంధించి వన్ is to hundred రేషియోలో మెయిన్స్కి అభ్యర్థుల్ని ఎంపిక చేస్తామని సో ఏపీపీఎస్సి మెంబర్ అయిన సుధీర్ సార్ అయితే మనకి అనౌన్స్ చేశారు ట్విట్టర్ ద్వారా. ఓకే, అయితే నేను ఇక్కడ ఒక డార్క్ రియాలిటీ కూడా చూశాను. అది చూస్తే మీకు కూడా షాక్ అవుతారు. ఎందుకు షాక్ అవుతారు అంటున్నామంటే, మనకి ఎప్పుడూ కూడా Cut off అనేది మ్యాక్సిమం మార్క్స్ మీద డిపెండ్ అయి ఉంటుందండి. మ్యాక్సిమం మార్క్స్ అంటే ఎంత ఎక్కువ మార్క్స్ వచ్చాయో వాటి మీద డిపెండ్ అయి ఉంటుంది. హైయెస్ట్ మార్క్ ఏదైతే ఉందో దాన్ని డిపె మెయిన్గా తీసుకుంటారు. అయితే మనం ఇప్పటివరకు ఏమనుకుంటున్నాం, ఈ ఇరవై ఇరవై ఐదు మార్కులు వచ్చేవాళ్ళు వన్ is to hundred రేషియోలో ఎంపిక చేస్తే మేము కూడా క్వాలిఫై అయ్యే ఛాన్స్ ఉంది అని మనం ఫీల్ అవుతున్నాం. కానీ ఇక్కడ కొన్ని కామెంట్లు నేను గమనించానండి. అతను పెట్టిన అనౌన్స్మెంట్ కింద ఇరవై వచ్చినా సెలెక్ట్ అవుతామంటే మేము కూడా చదవడం మానేసి లాటరీ వేసేవాళ్ళం, ఎగ్జామ్స్లో అనవసరంగా టైం అండ్ మనీ వేస్ట్ చేసుకున్నామని ఒక అతను కామెంట్ పెట్టాడు. ఇంకొక అతను వన్ is to హండ్రెడ్లో తీస్తే మేము ఎంత కష్టపడింది వేస్ట్ అవుతుందని కూడా కామెంట్ పెట్టారండి. సో ఇక్కడ మనం గమనించాల్సిన విషయం ఏంటంటే, మనం ఏమని మనం ఏమని ఫీల్ అవుతున్నామంటే, కేవలం అందరికీ అందరికీ పాపం ఇరవై ముప్పై నలభై మా ముప్పై మార్కులు వచ్చాయి అనుకుంటున్నాం. కానీ నోటిఫికేషన్లో మెన్షన్ చేసిన కేటగిరీ వైజ్ హైయెస్ట్ అంటే జనరల్ అభ్యర్థులు ఎవరైతే ఉంటారో వాళ్ళకి అనౌన్స్ చేసిన సిక్స్టీ టు సెవెంటీ మార్క్స్, ఓకేనా, sixty or six sixty to seventy marks వచ్చిన వాళ్ళు కూడా ఉన్నారు. ఓకేనా, అది కూడా మనం అర్థం చేసుకోవాలి. పేపర్ మన ఒక్కరికే కష్టం కాదు, మన ఒక్కరికే ఈజీ కాదు. ఈజీగా ఉండే వాళ్ళు కూడా ఉంటారు, కాకపోతే వాళ్ళు బయట పెట్టుకోరు. ఎప్పుడు బయటపడతారంటే ఇగో ఇలాంటివి వచ్చినప్పుడు బయటపడతారనమాట. ఓకేనా, so one is to hundred ratio అంటే మనకి తొమ్మిది వేల తొమ్మిది వందల పోస్టులకి తొంభై వేల మంది ఎంపిక అవుతారనే రియాలిటీని మనం గుర్తుపెట్టుకోవాలి. చాలామంది అది అర్థం అర్థం కావట్లా. ఒకటి, ఎక్కువ మార్కులు వచ్చేవాడు ఇక్కడ బయటపడడు, తక్కువ మార్కులు వచ్చిన వాళ్ళమే మనమే హడావిడి చేస్తాం. అంటే దీని అర్థం ఏంటంటే ఎక్కువ మార్కులు వచ్చిన వాళ్ళు కూడా చాలామందే ఉన్నారు. సో వీళ్ళు మ్యాక్సిమం మార్క్స్ కన్సిడర్ కానీ చేస్తే నాకు తెలిసి థర్టీ వరకు ఉంటుందండి Cut off, థర్టీ. సో ఆ మా ఆ స్కోర్ చేసేవాడు క్వాలిఫై అయ్యే ఛాన్సెస్ ఉన్నాయి, అంతే ఛాన్సెస్ ఉన్నాయి, అది కూడా కన్ఫర్మ్ కాదు. ఇంకా ఇన్ కేసు కానీ హార్డ్ నిజంగా హార్డ్ కానీ తక్కువ మందికి కానీ మ్యాక్సిమం మార్క్స్ వచ్చి ఉంటే మాత్రం ఆ రేషియో ట్వంటీ ఫైవ్ వరకు వెళ్ళే ఛాన్స్ ఉంటుంది. ఓకేనా, కాబట్టి twenty five to thirty marks ఎవరైనా గెయిన్ చేసి ఉంటే మీరు మెయిన్స్కి ట్రై చేయండి, జస్ట్ ఒక రాయిలాగా, అంతేగాని ఇదైతే కన్ఫర్మ్ అని కూడా నేను చెప్పను. అలానే ఎక్కువ మార్కులు వచ్చేవాళ్ళు ఎక్కువ మంది ఉన్నారని కూడా చెప్పను, ఎందుకంటే పేపర్ చాలా టఫ్గా వచ్చింది, చాలా టఫ్గా వచ్చింది పేపర్. ఎందుకంటే కరెంట్ అఫైర్స్ కావచ్చు, మెయిన్ కరెంట్ అఫైర్స్ చూసుకుంటే చాలామంది అండి అటెంప్ట్ చేయలేదు పేపర్లో, నేను చెప్తే నమ్మరు. కొంతమంది గుడ్డుగా చుట్టుగా నిలిపారనమాట, బబుల్స్ రౌండ్ చేసుకొని వెళ్ళిపోయారు.
కొంతమందికి లెక్కలో తగలవచ్చు, కొంతమందికి లక్క లేకపోవచ్చు, కొంతమంది అసలు ఎలాంటి అటెంప్ట్ చేయలేని వాళ్ళు కూడా ఉన్నారు. కాబట్టి అందులో మనం మొత్తం ఫోర్ ల్యాక్స్లో ఒక వన్ ల్యాక్ మెంబర్స్ని అలా తీసేసిన త్రీ ల్యాక్స్ మెంబర్స్ ఉంటారు ఇంకా రాసిన వాళ్ళలో. అందులో తొంభై వేలనే షార్ట్ లిస్ట్ చేస్తామంటే Cut off అనేది ఏ స్థాయిలో ఉంటుందో చూడండి. కొంతమందికి ఐదు మార్కులు వచ్చిన వాళ్ళు ఉన్నారు, రెండు మూడు నాలుగు మార్కులు వచ్చిన వాళ్ళు కూడా ఉన్నారు, పది మార్కులు వచ్చిన వాళ్ళు కూడా ఉన్నారు. అలాంటి వాళ్ళు ఆశలు వదిలేసుకోండి, ఓకేనా. సో అబౌట్ ట్వంటీ మాత్రమే Cut off ఉంటుందనే అంశాన్ని కూడా మనం గుర్తుపెట్టుకోవాలి. అది కూడా ఛాన్సెస్ మాత్రమే ఉన్నాయి, ఎందుకంటే మ్యాక్సిమం మార్క్స్ వచ్చిన వాళ్ళు కూడా చాలామంది ఉన్నారు, వాళ్ళు బయటపడట్లేదు అంతే, ఓకేనా. సో ఇది ఓవరాల్గా నా అప్డేట్ అయితే. ఎందుకంటే చాలామంది Cut off Cut off అని అడుగుతున్నారు కాబట్టి నా ఒపీనియన్ షేర్ చేశాను. ఇదే మీకు నెక్స్ట్ ఉండకపోవచ్చు. అలా ఉండకపోతే ఏంటన్నా అలా ఉంది మీరు ఇలా చెప్పారని మాత్రం నన్ను అడగండి. Cut off అని మీరు అడిగారు కాబట్టి నేను నాకు తెలిసిన విషయాన్ని మీకు చెప్పుకున్నాను, ఓకేనా. ఇందులో చాలా ఛాన్సెస్ ఉంటాయి మనకు Cut off తక్కువ తీయడానికి. ఒకటి పేపర్ హార్డ్ ఉంది, ఒకటి పేపర్ హార్డ్ ఉంది, నెంబర్ ఆఫ్ మెంబర్స్ వచ్చేసి ఎక్కువ మార్క్స్ అటెంప్ట్ చేయలేదు. ఈ రెండు పాయింట్లే, ఇంతకు మించి ఏం లేవు. ఈ రెండు పాయింట్ల వల్లనే Cut off తక్కువ వచ్చే ఛాన్సెస్ ఉన్నాయి, అంతకు మించి ఇంకేం లేదు. అలా అని ఎక్కువ మార్కులు వచ్చేవాళ్ళు ఎక్కువ మంది కూడా లేరు. ఎందుకు చెప్తున్నా అంటే పేపర్ హార్డ్ వల్ల. ఎవరో కొంతమంది లక్కీగా ఎంత చదివినా సరే, ఎంత గట్టిగా చదివినా సరే బెటర్ స్కోర్ చేసేవాళ్ళు ఉంటారు. అండ్ కొంతమంది వచ్చేసి లక్లో కూడా ఆ మార్క్స్ తగిలే ఛాన్సెస్ కూడా ఉంటాయి, ఓకేనా. అది మనం ఎప్పుడు కూడా ఎస్టిమేషన్ వెయ్యలేం, ఓకేనా. మీకు ఇంకేమైనా డౌట్స్ ఉంటే కామెంట్ చేయండి. అండ్ చాలామంది ఈ గ్రూప్ వన్ ఎగ్జామ్ కూడా మెయిన్స్కి వన్ is to hundred రేషియోలో ఎంపిక చేయండి అని అడుగుతున్నారు. సో ఎంత ఎంపిక చేసినా ఒక విషయం అనేది గుర్తుపెట్టుకోండి, వాళ్ళకి కావాల్సింది తొంభై పోస్టులే, తొంభై మందే కావాలి గ్రూప్ వన్. గ్రూప్ టూలో కూడా వాళ్ళకి కావాల్సింది తొమ్మిది తొమ్మిది వందల మందే, తొంభై వేల మంది కాదు అనే అంశాన్ని మనం గుర్తుపెట్టుకోవాలి, ఓకే. మీ ప్రిపరేషన్ని స్ట్రాంగ్ చేసుకోండి. గ్రూప్ టూ గ్రూప్ వన్ దగ్గర ఆగిపోకుండా సెంట్రలైజ్డ్ ఎగ్జామ్స్ కూడా ప్రయత్నాలు చేయండి. ఎందుకంటే ఈ తొంభై ఉద్యోగాలతోనో తొమ్మిది వందల ఉద్యోగాలతోనో మన రాష్ట్రంలో ఉండే నిరుద్యోగులందరూ గట్టెక్కలేరు. సో మిమ్మల్ని మీరు ఎకానమికల్లీ బె బెటర్ చేసుకోవాలంటే prepare for central level exams also, okay. And thanks for watching us. ఈ వీడియో చూసినందుకు వీలైతే షేర్ చేయండి, లైక్ కూడా చేయండి. మీ వాల్యుబుల్ సజెషన్స్ కామెంట్ పెడతారనుకుంటున్నాను. నెగిటివ్గా పెట్టకండి దయచేసి. మీరు నెగిటివ్గా పెట్టడం వల్ల నేనేదో ఏపీపీఎస్సీ మెంబర్ని కాదు అరే మార్చేయండి అని చెప్పడానికి, లేదా నేనేం సృష్టికర్తను కూడా కాదు. గుర్తుపెట్టుకొని కామెంట్లు పెట్టండి. వీడియో ఎండ్ వరకు చూడకుండా దయచేసి కామెంట్లు పెట్టకండి. Thanks for watching.